హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో హెయిర్ కేర్ గురించి అండి. ఇప్పుడు చలికాలం కాబట్టి చాలామందికి అయితే హెయిర్ లాస్ అవుతుంది. ఎలాంటి హెయిర్ వాళ్ళకైనా సరే, ఆయిల్ హెయిర్ కానీ అలాగే డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకైనా సరే హెయిర్ ఫాల్ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ చలికాలంలో జుట్టు చివర్లు కూడా చిట్లిపోతుందండి. మళ్ళీ మనం అవి కట్ చేసుకోవడం అట్లా అవుతుంది కదా. అలా కాకుండా మనం మంచి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటుండాలి. అలాగే మసాజ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. హెయిర్ ఫాల్ అనేది సీజనల్గానే కాకుండా మన లైఫ్ స్టైల్ని బట్టి కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. ఈ మధ్య ఎక్కువ అయితే హెయిర్ డ్రైయర్స్ వాడడం, అలాగే స్ట్రైట్నింగ్లు వాడడం కూడా ఎక్కువగా అవుతుంది కదా, అందువల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. హెయిర్ డ్రైయర్స్ అయితే వాడొచ్చండి, కానీ ఈ చలికాలంలో తొందరగా జుట్టు ఆరబెట్టుకోవాలని, అలాగే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మనం ఫాస్ట్గా రెడీ అవి వెళ్ళాలన్నప్పుడు కూడా వాడుతుంటారు కాబట్టి హెయిర్ డ్రైయర్స్ వచ్చేసి కొంచెం దూరంగా పెట్టుకొని అయితే మనం వాడాలండి. అప్పుడైతే మనకు కొంచెం అన్నా స్కాల్ఫ్ అనేది దెబ్బ తినకుండా ఉంటుంది. మనం డైరెక్ట్గా స్కాల్ఫ్ దగ్గరగా పెట్టి హెయిర్ డ్రైయర్ని వాడామంటే మనకు హెయిర్ లాస్ అనేది ఎక్కువగా అవుతుంది. వీక్లీ వన్స్ అయినా సరే మన హెయిర్కి అనేది మసాజ్ అనేది కంపల్సరీగా చేయించుకోవాలండి. మనకు మనం చేసుకోవడము, లేదంటే పార్లర్కి వెళ్ళైనా సరే వారంలో ఒక్కసారైనా సరే మనం ఆయిల్ మసాజ్ అనేది చేయించుకోవాలి. అది నువ్వుల నూనెతో చేయించుకుంటే కనుక బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది. అలాగే మన రూట్స్ అనేవి కూడా చాలా హెల్తీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఈ టిప్ అయితే పాటించండి. మీరు ఒకవేళ నువ్వుల నూనె మీకు పడదు అనుకుంటే కోకోనట్ ఆయిల్తోనైనా సరే ఆయిల్ మసాజ్ అనేది కంపల్సరీగా చేయించుకోవాలి. అలా చేయించుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందండి. జుట్టు కూడా తొందరగా తెల్లబడకుండా ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా తొందరగా వైట్ హెయిర్ అనేది వస్తుంది కాబట్టి మనం జుట్టుకి మసాజ్ చేసుకుంటే కనుక మన మైండ్ కూడా చాలా రిలాక్స్ అవుతుంది. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ చిన్న చిన్న చిట్కాలు కనుక పాటించామంటే మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఈ పెద్దగా ఖర్చు కూడా అవ్వదండి వీటికి, రెగ్యులర్గా మన ఇంట్లో దొరికేయే కాబట్టి. అలాగే మనం నువ్వుల నూనె వచ్చేసి ఒక హెయిర్కే కాకుండా ఫేస్కి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఫేషియల్లో కూడా మనం నువ్వుల నూనెనైతే వాడచ్చు. నువ్వుల నూనెతో ఫేస్ కనుక మనం ఈ విధంగా మంచిగా స్ట్రోక్స్ ఇస్తూ మసాజ్ కనుక చేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా గ్లో వస్తుంది, చాలా బాగుంటుంది. డ్రైనెస్ కూడా చాలా తగ్గుతుందండి. ఈ వింటర్లో ఎక్కువగా స్కిన్ అనేది డ్రై అయిపోతుంది కదా, మనం ఇట్లా కనుక ఫేషియల్లో కనుక ఈ నువ్వుల నూనె వాడామంటే స్కిన్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళకే కాకుండా పిల్లలకి కూడా చాలా మంచిదండి. నువ్వుల నూనెతో కనుక మనం ఆయిల్ మసాజ్ చేసామంటే వాళ్ళకి బాడీ అనేది చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటారు, అలాగే యాక్టివ్గా కూడా ఉంటారు.
పిల్లల్లో కూడా చాలామంది అండి, మన పెద్దవాళ్ళు అయితే వాడేవాళ్ళు కదా, నువ్వుల నూనెతోనే ఆయిల్ మసాజ్ అనేది చేసేవాళ్ళు. నువ్వుల నూనె మొత్తం పిల్లలకైతే బాగా పట్టించి మసాజ్ లాగా చేస్తారండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే నువ్వుల నూనె వేడి అంటారు, కానీ ఆ వేడి ఉండడం వల్లనే మనకు చర్మానికి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చర్మానికనే కాకుండా జుట్టు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఆ వేడి ఉండడం వల్లనే బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. నువ్వుల నూనె వచ్చేసి టోటల్ బాడీ మసాజ్ కూడా వాడొచ్చండి. మన స్కిన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో వచ్చేసి మనం రొటీన్గా నైట్ టైం కానీ డే టైంలో కానీ వ్యాజ్లైన్స్ కానీ ఎలాంటి మాయిశ్చరైజర్స్ అయినా వాడుతూ ఉంటాం కదా, అవైతే మనకు అప్లై చేసుకున్న కొద్దిసేపు వరకే డ్రై అవ్వకుండా ఉంటుందండి స్కిన్. తర్వాత మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. నైట్ టైం వచ్చేసి మనం మాయిశ్చరైజర్ కానీ అలాగే వ్యాజ్లైన్స్ కానీ కాకుండా కొబ్బరి నూనెను కనుక వాడుకున్నామంటే ఫేస్కి కానీ అలాగే మన హ్యాండ్స్కి, ఈ చలికాలంలో చాలామందికి పెదాలు కూడా పగులుతుంటాయి కదా, నైట్ టైం కనుక మనం ఈ కొబ్బరి నూనె అప్లై చేసుకుంటే కనుక పెదాలు పగుళ్ళు కూడా చాలా వరకు తగ్గుతాయండి. మనం నైట్ టైం కనుక ఈ కొబ్బరి నూనె వాడుతున్నట్లయితే డే టైంలో మనం మాయిశ్చరైజర్ పూసుకున్నా సరే చాలాసేపు వరకు స్కిన్ అనేది డ్రై అవ్వకుండా చాలా గ్లోగా ఉంటుంది. మనం ఫేస్కి ఆయిల్ నైట్ కనుక అప్లై చేసుకుంటే జిడ్డు అని అనిపించవచ్చు అండి, అట్లా ఏమి ఉండదు. మీరు అప్లై చేసుకునేటప్పుడు కొంచెం మసాజ్ లాగా చేసుకోండి, కొద్దిసేపటికే మీకు ఆ జిడ్డు అనేది కూడా అసలు ఏమి ఉండదు. మార్నింగ్ కల్లా ఫేస్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు నైట్ టైం ఎలాగో రెగ్యులర్గా కొబ్బరి నూనె అనేది అప్లై చేసుకుంటారు కాబట్టి ఫేస్కి, మీరు డే టైంలో కనుక మాయిశ్చరైజర్ కానీ ఎలాంటి వ్యాజ్లైన్స్ అయినా సరే అప్లై చేసుకున్నా సరే మీ స్కిన్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ టైము డ్రై అవ్వకుండా అయితే ఉంటుంది. అలాగే ఇంకొక చిన్న టిప్ అండి, మనం ఈ చలికాలంలో వచ్చేసి సోప్స్ కాకుండా సున్నిపిండి కనుక మనం వాడామంటే మన స్కిన్ వచ్చేసి చాలా ఫెయిర్గా ఉంటుందండి. వీలైనంతగా వారంలో ఒక 2 టైమ్స్ అయినా సరే సున్నిపిండిని అయితే వాడడం వల్ల స్కిన్ అనేది చాలా బాగుంటుంది. సున్నిపిండిలో మనం ఎక్కువగా వాడేది శనగపిండి అలాగే పసుపు, ఈ రెండు తీసుకొని అందులో కొద్దిగా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని బాగా కలిపేసి సోపుకు బదులుగా మనం ఈ సున్నిపిండిని అయితే వారంలో ఒక 2 టైమ్స్ అయినా సరే మన స్కిన్ కనుక వాడామంటే స్కిన్ అనేది చాలా గ్లో ఉంటుందండి. మనకు ఈ చలికాలంలో వచ్చేసి వాటర్ అనేది తక్కువగా తీసుకుంటాం కాబట్టి స్కిన్లో వచ్చేసి గ్లో అనేది చాలా తక్కువగా ఉంటుంది. వీలైనంత మనం ఈ స్కిన్ని కనుక ఈ సున్నిపిండిని కనుక వాడామంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిప్స్ అన్నీ అయితే మీరు పాటించండి. చాలా.